హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome back to Anu signature triple nine. ఇది దొండకాయ కొబ్బరి కారం అండి. చాలా టేస్ట్ ఉంది. ఇది ఇది వచ్చేసి మనకు టూ త్రీ డేస్ కూడా ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ టూ త్రీ డేస్ ఇలానే ఉంటుంది. చక్కగా చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్దీ కూడా పచ్చి కొబ్బరి. ఒకసారి దీన్ని ఎలా చేయాలో చూద్దాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దొండకాయని నిలువుగా కోసుకున్న, చాలా సన్న ముక్కలుగా కోసుకున్నాము. ఎందుకు అంటే డీప్ ఫ్రై కోసం, అవి డీప్ ఫ్రై చేస్తే తొందరగా ఏగడం కోసం. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కోసేసి దాంట్లో తగినన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర జీలకర్ర తీసేసుకొని ఇవి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో వాటర్ ఏం వేయకూడదు, అలానే మిక్సీ పట్టేసి పెట్టేసుకోవాలి. ఓ బాండిలో నూనె తీసేసుకొని దొండకాయలు మనం వేయించేసుకోవాలి. ఇవి ఎలా ఎలా వేగాలి అంటే ఇది ఇది కరెక్ట్గా వేగించుకోవాలి. మాడనీయకుండా చక్కగా సిమ్లో పెట్టేసుకొని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకకుండా ఉంటుంది. అందుకే మీడియంలో మనం ఆయిల్ మీడియంలో పెట్టేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఇవి వేగింది అన్న తర్వాత ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ తీసేసి చూడండి, చక్కగా తీసేసుకున్నాము. ఆయిల్ మొత్తం రాకుండా తీసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒక బాండిలో నూనె తీసుకొని కొంచెం జీలకర్ర పోపు కోసం, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు తీసేసుకొని కొంచెం కొంచెం చిటపటామని అనిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం పసుపు వేసుకున్నాము అంటే ఆయిల్లో వేసుకుంటే చక్కగా మొత్తానికి పట్టేస్తుంది. కొంచెం తగినంత పసుపు. దీంట్లో వచ్చేసి పచ్చి కొబ్బరి ఇందాక మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదంతా దాంట్లో వేసేసుకోవాలి. నేను వాటర్ కొంచెం కూడా పోయకుండా మిక్సీ పట్టేసుకున్నాను. వాటర్ పోయకూడదు, కొంచెం కూడా పోయకుండా మిక్సీ పట్టేసుకొని చక్కగా దీంట్లో వేయించేసుకోవాలి. వేయించేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను కొంచెం లాస్ట్లో వేసాను అనమాట. ఇది వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే ముక్క కరెక్ట్గా పడుతుంది. నేను లాస్ట్లో మర్చిపోయి లాస్ట్లో వేసేసాను, మర్చిపోయాను, లాస్ట్లో వేసాను. అందుకని దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకు అంటే పచ్చి కొబ్బరి మాడుతుంది, అందుకని చెప్పేసి చాలా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. వేగింది అన్న తర్వాత మనకి కూరకు తగినంత కారం వేసేసుకోవాలి. తగినంత కారం వేయించేసుకొని కొంచెం అటు ఇటు ఇటు అటు అనేసి మగ్గనివ్వాలి. మీరు కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర లేదు అందుకే నేను స్కిప్ చేసేసాను. మీకు ఉంటే కనుక యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగింది అన్న తర్వాత దొండకాయ ముక్కలు వేసేసుకొని వేయించేసేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకోవాలి. నేను ఇందాక మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను సాల్ట్. ఇప్పుడు చక్కగా దొండకాయ కారం అయిపోయింది.
చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, యమ్మీగా ఉంది. చూస్తుంటేనే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కొబ్బరి వేసినప్పుడు ఉప్పు వేసుకోండి. అప్పుడు వేసాము అంటే మొత్తానికి పడుతుంది. కొంచెం కలపెట్టేసుకొని తీసేసాము అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కూరగా. ఇది కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, పొడి పొడిగా పొడి పొడిగా వచ్చింది. వీడియో చూసినందుకు thank you.